రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ వైకాపా ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కాకినాడ రూరల్ YCP క్యాంపు కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని, అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. గురువారం నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ చూడ్డానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని అడుగడుగునా కూటమి ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసిందని, వర్షంలోనూ వేలాదిగా ప్రజలు తరలి వచ్చారని అన్నారు. పదిహేను నెలల కాలంలో ప్రజలు కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఎస్టీ గురుకుల పాఠశాలకు సంబంధించిన ఆరు వందల మంది పిల్లలకు రెండు వందల మంది పిల్లలు పచ్చకామెర్లతో బాధపడుతున్న వారిని కేజీహెచ్ లో పరామర్శించడానికి వెళ్లడం జరిగిందన్నారు. విద్యార్థులకు కనీసం మంచినీరు సదుపాయం కూడా పాఠశాలల్లో అందించలేకపోవడం వల్లే కామెర్లు వచ్చాయని అన్నారు. నియోజకవర్గంలో యాభై వేల వరకు సంతకాల సేకరణ చేయడం జరుగుతుందని, సంతకాలు చేసిన కాగితాలను ఈ నెల ఇరవై ఆరవ తేదీన గవర్నర్కు అందించడం జరుగుతుందన్నారు. ఈ నెల పదమూడవ తేదీన కల్తీ మద్యంపై నిరసన కార్యక్రమాలు చేపడతామని, ఎక్సైజ్ కార్యాలయాల దగ్గర వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం వైకాపా అని, సమస్యలు వస్తే పోరాడి పరిష్కరించేందుకు మా వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు Jammalamadaka Nagamani, Z P T C Nurukurthi Ramakrishna, minority cell Vaikapa state general secretary Sheikh Karim Basha, Gurunatham, Bezawada Satyanarayana, Anusuri Prabhakar, Nemam China Gopisetti Babji, Vijayasarathi, Nallarani, Pullakoti, John Prabhakar, Karri Chakri, Nagababu, Kothapalli Girish, ఎంపీటీసీలు, వైకాపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నిన్న మా ప్రీతమ నాయకులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం సమీపంలో మాకవరపాలెంలోని మెడికల్ కళాశాల నిర్మాణాన్ని చూడడానికి వచ్చిన విషయం మీకు తెలుసు. ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, టీచింగ్ హాస్పిటల్ని ఒక బృహత్తరమైన బాధ్యతగా తరతరాలకు ఉపయోగపడే విధంగా నిర్మాణం చేయాలని సంకల్పించి రాష్ట్రంలో పదిహేడు కాలేజీల నిర్మాణాన్ని ప్రారంభిస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక వాటన్నిటినీ కూడా ప్రైవేటుకి అప్పగించాలనే ఒక దుర్మార్గమైన నిర్ణయం తీసుకుంది. అసలే వైద్యం, విద్య పేదలకి అందుబాటులో లేదు అనే ఒక పెద్ద చర్చ నడుస్తున్న తరుణంలో విద్యా వైద్యం వల్ల కుటుంబాలే కొనారెళ్ళిపోతున్నాయనే బాధలో ఉన్నప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఆయన కాలేజీల నిర్మాణం చేపట్టారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ పన్నెండు కాలేజీలు ఉంటే ఈయన పదిహేడు కళాశాల నిర్మాణం చేపట్టడం, ఆయన హయాంలోనే ఐదు కళాశాలల్లో అడ్మిషన్లు స్టార్ట్ కావడం, మరొక రెండు కాలేజీల్లో అడ్మిషన్లకి అనుమతులు అనుమతులు వచ్చి ఉండడం, మిగతా పది నిర్మాణంలో ఉండడం అనేది జరుగుతోంది. ఈ క్రమంలో ప్రభుత్వం మారింది. న్యాచురల్గా అందరికీ తెలుసు, పేదల పక్షాన్ని నిలబడేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కార్పొరేట్ల పక్షాన్ని నిలబడేది చంద్రబాబు నాయుడు గారు అని అందరికీ తెలుసు. ఇంకా చిత్రం ఏంటంటే కొన్ని పత్రికలు వాళ్ళ అనుకూలమైన పత్రికలు రాస్తున్నారు, అసలు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్లనే అంట. మా ప్రభుత్వం వలన ఏంటి? ఈ ప్రభుత్వంలో మేము ఫ్యాక్టరీలు నడుపుతున్నాం, నకిలీ ఫ్యాక్టరీలు. సిగ్గుందా మాట్లాడడానికి? ప్రజల పట్ల, ఆరోగ్యం పట్ల కొంచెం కూడా బాధ్యత లేదు. ఇది ఎప్పటికప్పుడు ప్రజలు అయ్యో కాదేమోలే మారారేమో అనుకుంటే కాదు కాదు మేము మారం, మేము ఇలాగే ఉంటాం అని నిరూపించుకుంటూ ఉంటారు. మనస్తాపం చెందకుండా ఉండాలని చెప్తున్నాను ఈ మాటలు. ఆయన వస్తే ఒక పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా మీరు మీడియాను కూడా అనుమతించకుండా ఆపగలిగారా? పోనీ ఏమన్నా ఆ కవరేజీని ఆపగలిగారా? నిరసన కార్యక్రమాలు చేయాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇతర సమయాల్లో కానీ ఈ రాష్ట్రంలో ఇంకా వైద్య అవసరాలు పెరగాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకుని ఎన్ని రకాలుగా కార్యక్రమాలు చేశారో మీకు తెలుసా? ఏంటి ఫెయిల్ అయిపోవడం ఏంటి, సక్సెస్ అవ్వడం ఏంటి? ఇన్ని వేల మంది రోడ్ల మీదకి వచ్చి హోరున వర్షంలో తడిసి ముద్దై జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుగా రోడ్డు మీదకి వస్తే ఇప్పటికైనా మీరు దాన్ని వెనక్కి తీసుకుందాం నిర్ణయం అనే ఆలోచన లేదు మీకు? నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నాను కాబట్టి రీజనల్కి మేము చూసాం అసలు ఎన్ని ఆంక్షలు అంటే ఆటో సోదరులను బెదిరించడం, ఇవన్నీ కాకుండా ఒక ఫ్లెక్స్ కడితే ఇప్పేయడం, భయభ్రాంతులు చేయడం, మేము అనుమతులు ఇవ్వడం లేదని చెప్పడం, రూట్ మార్చేయడం, స్టీల్ ప్లాంట్ మీదుగా రూట్ ఉంటే స్టీల్ ప్లాంట్కి వెళితే ఆ సమస్య ఫోకస్ అవుతుంది కాబట్టి ఆ రూట్ ఇవ్వనని చెప్తే వేరే రూట్ కూడా అంగీకరించాం. అంటే ఎన్ని రకాలుగా దీన్ని ఫెయిల్ చేయాలని ప్రయత్నం చేశారంటే మాటల్లో చెప్పలేం. అయితే మలమూత్రాలు కలిసిన నీళ్లు తాగాల్సిన పరిస్థితుల్లో హాస్టల్స్ ఉన్నాయనే విషయం బయటపడితే ఎవరు సిగ్గుతో తలదించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతున్నా.
గిరిజన బాలికలు ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి చదువుకోవడమే కష్టం. అలాంటిది వాళ్ళు వచ్చి గురుకులాల్లో చదువుతుంటే చిన్న పిల్లలు, మూడో తరగతి, నాలుగో తరగతి, ఆరో తరగతి, వాళ్ళకి కనీసం తాగునీరు ఇవ్వలేకపోతున్నామంటే విజన్ అని వంకాయని మాట్లాడితే ఏమైనా ఉపయోగం ఉందా? ప్రభుత్వ వైద్యం ఎలా ఉంది? ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రభుత్వ వైద్యశాలల్ని ప్రైవేట్కి దారాదత్తం చేస్తూ ఉన్నారు? ఏ విధంగా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు? ఏ విధంగా ప్రజారోగ్యం అనేది లేకుండా పోయిందనేది మేమందరం కూడా వివరించి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే విషయానికి వ్యతిరేకంగా సంతకాలు సేకరించబోతున్నాం. మేమందరం కూడా మేధావుల దగ్గరికి, న్యూట్రల్గా ఉన్న, తటస్థులుగా ఉండి పరిశీలకులుగా సమాజం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గరికి మేమందరం వెళ్తాం. వెళ్ళి వివరిస్తాం ఈ మెడికల్ కాలేజీలని అమ్మేయడం ఎంత దుర్మార్గం. అమ్మడం అంటే కూడా కాదు, తెగనమ్మడం. ఏదో పాత సామెత గుర్తొస్తుంది, అత్తగారి సొమ్ము అల్లుడు దానం చేశాడని. మీకు నర్సీపట్నంలో